Hi friends, good morning, welcome to our channel. ఇది వచ్చేసి సండే రోజు ఎర్లీ మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగే సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఈ వ్యూ అనేది మనకి సాయంత్రం పూట సూర్యుడు అస్తమించేటప్పుడు కనిపిస్తుంది కదా, కానీ సూర్యుడు ఉదయించేటప్పుడు కూడా అదే వ్యూ కనిపిస్తుంది. మీకు చూపిద్దామని కొంచెం నేను షూట్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే మేము రెడీ అయ్యి బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇంకా మేము వచ్చేసి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అలా అవుతుంది. మేము వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఎంతో మహిమగల శ్రీ చిర్యాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంకి వెళ్తున్నాము ఈరోజు. ఆలయం చాలా మహిమగల ఆలయము. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు చూడండి. ఈ టెంపుల్ అనేది మా ఇంటికి చాలా దగ్గరగానే ఉంటుందండి. జస్ట్ ఒక 20 మినిట్స్లో వెళ్ళిపోతాం మేము. మీకు లాస్ట్ కీసరగుట్ట వెళ్ళిన వీడియో మీతో షేర్ చేశాను కదా, ఆ కీసరగుట్ట వెళ్ళేటప్పుడు ఇటు చిర్యాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంకి వెళ్తాము అని. సో ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం మేము. ఈ ఆలయంకు ఉన్న చరిత్ర ఏంటంటే, కీసరకు చెందిన నారసింహుడి భక్తుడు మల్లవరపు లక్ష్మీనారాయణకు ఒకరోజు స్వామి కలలో కనిపించటంతో ఇక్కడ ఆలయ నిర్మాణానికి బీజం పడింది. తన ఇష్టదైవం కోసం సొంత వ్యవసాయ క్షేత్రాన్ని నరసింహస్వామి క్షేత్రంగా మలచటానికి సిద్ధమయ్యారు. 2007 ఏప్రిల్ 19వ తేదీన లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నిర్మాణానికి తొలి అడుగు వేశారు. 2008 మే 1న యాదగిరిగుట్ట నుంచి 54 మంది వైష్ణవ ఆగమ శాస్త్ర పండితులు వచ్చి అతి వైభవంగా ఆలయ ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు జరిపించారు. మధ్యలో నారసింహుడు, ఒక పక్క అమ్మవారు, మరో పక్క విశ్వక్సేనుడు, ఇంకో పక్క ఆంజనేయ స్వామి ప్రతిష్టలు ఏకకాలంలో జరిగాయి. లక్ష్మీ నరసింహస్వామి, ఆంజనేయుడు, గణపతి విగ్రహాల ప్రతిష్టాపన, ధ్వజస్తంభ ప్రతిష్ట ఒకే రోజు ఏకకాలంలో జరిగాయి. ఈ చిర్యాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ముఖద్వారం గురించి ప్రధానంగా చెప్పుకోవాలి. దక్షిణ భారతదేశంలోనే అతి పెద్ద వాటిల్లో ఒకటిగా భారీ ముఖద్వారాన్ని నిర్మించారు. ఇప్పుడు మీకు దూరం నుంచి కనిపిస్తుంది కదా, అదే ఆ ముఖద్వారం అనేది. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నిర్మించటానికి ముందే ఇక్కడ దశాబ్దాల కాలంగా నల్లపోచమ్మ, బంగారు మైసమ్మ, నాగదేవత ఆలయాలు ఉన్నాయి. అమ్మవార్లకు సుందరమైన ఆలయ నిర్మాణం చేసి విగ్రహాలను మళ్లీ ప్రతిష్ఠ చేశారు. ఈ ఆలయ యంత్ర మహిమ చాలా గొప్పది. చదువుల తల్లి క్షేత్రమైన బాసరలో పొందిన ప్రశాంతత చిర్యాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో దొరుకుతుందని పండితులు అంటారు. స్వామివారి కళ్లకు మహత్తర శక్తి ఉందని, కళ్ళు తెరిచి దర్శించుకోవాలని అయ్యవార్లు చెబుతుంటారు. ఓం శ్రీ చిర్యాల లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణ్యై నమః అని స్మరించటం సర్వశ్రేష్టమైనదని సూచిస్తున్నారు పండితులు. ఇంకా గుడి దగ్గరలోకి వచ్చేసాము. ఈ గుడి దగ్గర పెద్ద చెరువు ఉంటుంది. ఇదేంటంటే కొంచెం వర్షం వచ్చినప్పుడు ఈ చెరువు బాగా ఊరికినే పొంగిపోతుంది అనమాట. చాలా పెద్ద చెరువు. సో ఇంకా మేము గుడి దగ్గరికి వచ్చేసాము. ఇదేంటంటే అంతా పార్కింగు. ఇక్కడ బైకులు, కార్లు పార్క్ చేసి ఇక్కడి నుంచి మనం కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాలి గుడి దగ్గరికి.
సో ఇదే ఫైనల్లీ శ్రీ చిర్యాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ప్రధాన గోపురం ఇది. చాలామంది వచ్చారు. ఇంతమంది వస్తారని అనుకోలేదు మేము. సండే కదా, అది కాక లాస్ట్ కార్తీక మాసం కూడా లాస్ట్ రోజు కదా, అందుకని చెప్పి చాలామంది వచ్చారు. గోపురం మీద చాలా బొమ్మలు అలాగే కలర్ఫుల్గా పెయింటింగ్స్ వేశారు. ఇక్కడ ఎంట్రన్స్లో తాబేలు ఉందన్నమాట, చిన్నది. ఇంకా లోపల ఇదంతా ధ్వజస్తంభం. ఈ సైడ్ పక్క సైడ్ నుంచి మనం దర్శనానికి వెళ్ళాలి. ఇక్కడ దర్శనంకు దారి అని రాశారు కదా, అటువైపు నుంచి చాలామంది వచ్చారు. 4-5 లైన్లో ఉన్నారు జనాలు. మేము ఫస్ట్ ఒక రౌండ్ తిరిగి వద్దామని చెప్పి గుడి చుట్టూ తిరగటానికి వెళ్తున్నాము. అదొచ్చేసి వినాయకుడి గుడి, ఇదేమో ఆంజనేయ స్వామి గుడి. ఇక గుడి చుట్టూ మేము ప్రదక్షిణ చేస్తున్నాం. ఇవేంటంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేయటానికి ఇక్కడ అందరూ కూర్చున్నారనమాట. అందరికీ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తున్నారు పంతులు గారు. కార్తీక మాసం లాస్ట్ రోజు కదా, ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తారు. పూజా సామాగ్రి అవన్నీ గుడికి సంబంధించిన వాళ్ళే ఇస్తారు, మనం మనీ పే చేస్తే. గుడి మొత్తం ఇది మీకు కనిపిస్తుంది కదా, రంగులు బాగా వేశారు. అలాగే ఇక్కడ చాలా సీరియల్స్ షూటింగ్స్ అలాగే సినిమా షూటింగ్స్ కూడా జరుగుతాయి ఈ గుడిలో. గుడి లోపల చుట్టూ విష్ణుమూర్తి అవతారాలు ఉన్నాయి కదా, మత్స్య అవతారం, కూర్మ అవతారం, ఈ అవతారాలన్నీ గుడి చుట్టూ ఇలా బొమ్మలు పెట్టారు. తర్వాత మేము ప్రదక్షిణాలు చేసి దర్శనానికి వెళ్తున్నాము. జనాలు చాలామంది ఉన్నారు. దర్శనం ఎక్కువ టైం పడుతుంది అనుకున్నాం, కానీ ఒక హాఫ్ అన్ అవర్ లోపే దర్శనం అయిపోయింది. ఇది గుడి వెనక వైపు. మీకు నేను ఇందాకడ వీడియోలో నల్లపోచమ్మ అలాగే బంగారు మైసమ్మ ఆలయాలు ఉన్నాయని చెప్పాను కదా, అవే ఈ ఆలయాలు. నాగదేవత ఆలయాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఇంకా లోపలికి కొబ్బరికాయ తీసుకువెళ్ళరు, బయటే మనం కొబ్బరికాయ కొట్టాలి. అలాగే ఇక్కడ రావి చెట్టు కింద చాలామంది దీపాలు కూడా వెలిగిస్తున్నారు. నేను కూడా తీసుకువెళ్ళాను 365 ఒత్తులు, అవి వెలిగిస్తున్నాను నేను కూడా. ఇదేంటంటే స్వామివారి పుష్కరిణి. పుష్కరిణిలో విష్ణుమూర్తి పడుకున్న ఉన్న లక్ష్మీదేవి ఆ విగ్రహం పెట్టారు మధ్యలో. ఈ వాటర్లో చాలా తాబేళ్లు ఉన్నాయి, చూడండి ఎన్ని తాబేళ్లు ఉన్నాయో, చాలా అంటే చాలా ఉన్నాయి. చాలామంది వాటిని పట్టుకొని ఫోటోలు దిగి మళ్ళీ వాటిని వాటర్లో వదిలేస్తున్నారు. తాబేలు అయితే బాగా తిరుగుతున్నాయి, చాలా తాబేళ్లు ఉన్నాయి ఇక్కడ. గుడి ఎంట్రన్స్లో కూడా ఒక చిన్న తొట్టిలో తాబేలు వేసి పెట్టారు. ఇప్పుడు ఈ ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాం. నరుడు సింహం కలిసిన రూపమే నరసింహ అవతారం. ఈ స్వామిని రెండు పేర్లతో పిలుస్తారు. ఒకటి శాంతి స్వరూపుడని, రెండవ పేరు సంకల్ప సిద్ధి లక్ష్మీ నరసింహస్వామి అని పిలుస్తారు. మనం ఏదైనా సంకల్పం అనుకొని కొబ్బరికాయ పట్టుకొని శక్తి అనుసారం 41 కానీ 21 కానీ 11 కానీ ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ కొట్టి వదిలేస్తే మనం అనుకున్న సంకల్పం 41 రోజులలో నెరవేరుతుంది అనేది ఈ చిర్యాల లక్ష్మీ నరసింహస్వామికి ఉన్న చరిత్ర.
అలా నెరవేరగానే మరలా వచ్చి కొబ్బరికాయ పట్టుకొని 41 ప్రదక్షిణాలు చేసి మరలా కొబ్బరికాయ కొట్టి వదిలేసి స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళాలి. ఇంకా మంచి ఫలితం రావాలి అనుకునే వాళ్ళు ఒక 5 శనివారాలు సూర్యాస్తమయం తర్వాత వచ్చి స్వామివారి సన్నిధిలో నిద్ర చేసి ఆదివారం ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్వామివారిని ఎవరైతే దర్శించుకుంటారో వారికి ఎంత కష్టమైన పని అయినా సరే స్వామివారు ఆ పనిని అత్యంత సులభంగా నెరవేరుస్తాడు అని శ్రీ చిర్యాల లక్ష్మీ నరసింహస్వామికి ఉన్న ప్రసిద్ధి. అలాగే వివాహం జరగటం లేని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, కోర్టు పనులు ఆలస్యంగా జరిగిన, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, వీసా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు అయినా సరే స్వామి నాకు ఈ సమస్య ఉంది అని చెప్పగానే ఆ స్వామి ఆ సమస్యను తీరుస్తాడు అని నమ్మకం. అదేవిధంగా ఇక్కడ స్వామివారిని పిలిస్తే పలికే లక్ష్మీ నరసింహస్వామి అని చాలామంది చెబుతారు.
ఎంత బాగుంటుందంటే ఈ గుడి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే వాటరు వెనకాల వచ్చేసి చెట్లు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందంటే చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంతటి మహిమ ఉన్న ఈ ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా వీలు చూసుకొని ఒకసారి దర్శించుకోండి. మీకు కుదిరినప్పుడు ఒకసారి వచ్చి వెళ్ళండి. చూడండి వెనకాల వాటరు, చెట్లు ఎలా కనిపిస్తున్నాయో. అలాగే ఇక్కడ ఇంకా ఎక్కువ సీరియల్ షూటింగ్స్ జరుగుతాయి అన్నమాట. ఆ ఫొటోస్ కూడా ఎక్కడ జరుగుతాయి అనేది నేను కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తాను, అవి కూడా చూడండి. ఇంకా మేము వచ్చేసి ఇంకా రిటర్న్ ఇంటికి బయలుదేరేసేస్తున్నాము. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అలాగే బంగారు పంజరం, ఈ సీరియల్స్ ఉన్నాయి కదా, వీటిలో నేను చూశాను ఈ గుళ్ళో షూటింగు జరగటం. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఈ గుళ్ళో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సీరియల్ షూటింగ్ జరుగుతుందన్నమాట. యమునా గారు ఉన్నారు కదా, అందులో యమునా గారితో మేము ఫోటో కూడా దిగామన్నమాట. వీలైతే నేను లాస్ట్లో మీకు ఫొటోస్ యాడ్ చేస్తాను, ఒకసారి అవి కూడా చూడండి. చాలా బాగుంటుంది టెంపుల్, లోపలంతా చాలా విశాలంగా ఉంటుంది. ఈరోజు ఏంటంటే ఎక్కువ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరగటం వల్ల నేను ఎక్కువ లోపల ఏం షూట్ చేయలేదన్నమాట. విడిగా ఎప్పుడన్నా విడి టైంలో వెళ్తే కనుక అసలు ఎవరూ ఉండరు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చాలా సువిశాలంగా ఉంటుంది టెంపుల్ అనేది. విడి టైంలో వెళ్తే మంచిగా దర్శనం చేసుకోవచ్చు, అలాగే ఎక్కువ టైము స్పెండ్ చేయొచ్చు అక్కడ. ఇదేంటంటే దారిలో వచ్చేసి గోశాల ఉంది. ఇంకా మేము వచ్చేసి ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫొటోస్ యాడ్ చేస్తున్నాను చూడండి.